తనకు శత్రువు పెద్దారెడ్డి మాత్రమేనని, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కాదని Tadipatri municipal chairman JC Prabhakar Reddy అన్నారు. తాను లీగల్గానే YCP నాయకులపై పోతానని తెలిపారు. ఇక YCP నేతలు త్వరలో అధికారంలోకి వస్తామని అంటున్నారు. మేము ఇప్పుడే రఫా రఫా ఆడించమంటారా అంటూ హెచ్చరించారు. పెద్దారెడ్డితో పాటు వచ్చిన వారి జాబితా తన దగ్గర ఉందని, వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు.
తాడిపత్రి కార్యకర్తలారా, మనకు శత్రువు పెద్దారెడ్డి, వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు. మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. మేము లీగల్ గానే పోతున్నాం. రమేష్ మీద లీగల్ గా పోయినాం, ఫయాజ్ బాషా లీగల్ గా పోయినాం, నాగిరెడ్డి మీద లీగల్ గా పోతున్నాం. ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం. కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు. ఎట్లంటే కొట్టకూడదు, ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు, ప్లాన్ లేదు, అయినా కానీ లీగల్ గా పోతున్నా. ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారో నాకైనా కొన్ని ఫోటోలు ఉన్నాయి. మా కార్యకర్తలు ఏమంటారు, మేము తొందరలో వస్తాం, రఫా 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 రఫా, మేము జైలు కట్టేయాలి రే పొద్దు నుంచి రఫా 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 అని వాడి కోసం.